ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుడు మనకు అనుగ్రహించిన ఆయన భిక్ష. కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో మోకరించటాన్ని అలవాటు చేసుకుందాం. ఏం జరిగింది? ప్రార్థన చేస్తున్నాడు అనే ఒక నెపంతో తీసుకెళ్ళి సింహాల గుహలో పడేశారు. దానియేలుకు అర్థమైపోయింది, నన్ను చంపేస్తారు వీళ్ళు, నన్ను చంపడానికి తీర్మానం తీసేసుకున్నారు. సరే, చావనైనా చేస్తాను, కానీ ప్రార్థనా జీవితాన్ని మాత్రం నిర్లక్ష్యం చేసే ప్రసక్తి లేదు అని చెప్పి ఏం చేశాడు? రహస్యంగా మంచం కిందో దుప్పటి కప్పుకోనో లేదండి, యథావిధిగా యెరూషలేము వైపు కిటికీలు తెరిచి మోకరించి ప్రార్థన చేశాడు. నేను ప్రార్థన చేస్తే అధికారులకు తెలుస్తుంది అని తెలిసినా సరే ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేయలేం. వాళ్ళు చూసేశారు, తను ప్రార్థన చేయటం చూశారు, వెళ్ళి చట్ట ప్రకారం యాక్షన్ తీసుకున్నారు, సింహాల గుహలో పడేశారు. ఎప్పుడైతే తను ప్రాణం కంటే దేవుణ్ణి, దేవుని సన్నిధిని ప్రేమించాడో దేవుడు దిగొచ్చాడండి. తనను ప్రాణంగా ప్రేమించిన వాడిని కాపాడుకోవడానికి దేవుడు దిగొచ్చాడు. మనం సాధారణంగా పాత నిబంధనలో దేవుని దూత దిగి వచ్చి కాపాడెను, సంరక్షించెను అని మనం చూస్తాం కదా. బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం ఏమిటంటే, పాత నిబంధనలో ఎక్కడైనా సరే దేవుని దూత దిగి వచ్చినట్టుగా కనిపించినట్లయితే అది ప్రభు అయిన యేసుక్రీస్తే అని వాళ్ళు ఖచ్చితంగా తెలియచేశారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, మన జీవితంలో శ్రమల గుండా, కష్టాల గుండా వెళుతున్నప్పుడు దేవుని సహాయంతో వాటిని జయించాలే తప్ప రాజీ పడిపోవడానికి వీల్లేదు. రాజీ పడిపోయి ఆ కష్టంలో నుంచి బయటపడడానికి తప్పటడుగులు వేయడానికి వీల్లేదు, తప్పుడు పనులు చేయడానికి వీల్లేదు. అది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. దానియేలు చెప్పినట్టుగా, యిర్మీయా చెప్పినట్టుగా, యెషయా చెప్పినట్టుగా యూదుల జీవితంలో ఆయా సమయాల్లో వారు చెప్పినట్టుగానే జరుగుతూ వచ్చింది. యిర్మీయా చెప్పినట్టుగా 70 సంవత్సరాలు మీరు బానిసలుగా ఉంటారు. బానిసలుగా వారు ఉన్నారు. ఆ బానిసలుగా ఉన్న కాలంలో పుట్టిన వాళ్ళందరూ కూడా బానిసలుగానే అక్కడ బ్రతికారు. బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి నెబుకద్నెజరు కావచ్చు, ఆ తర్వాత తన కుమారులు కావచ్చు, బెల్షాసరు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా జీవించినప్పుడు పర్షియా వాళ్ళు, పారసీక దేశం వాళ్ళు వచ్చి దండయాత్ర చేసి ఆ రాజ్యాన్ని తమ చేతుల్లోకి తీసేసుకున్నారు. ఫలితంగా అప్పుడు బానిసలుగా ఉన్న వారందరూ కూడా వీరికి బానిసలుగా మారిపోయారు. మనం చూసినటువంటి కోరేషు ఆ దేశానికి రాజు. ఆ కోరేషు రాజుతో దేవుడు మాట్లాడక మునుపు అక్కడున్న ప్రజలందరూ కూడా బానిసలుగానే జీవించారు.
మీకు వెనకాల అర్థం కావాలి, బ్యాక్గ్రౌండ్. నెహెమ్యా ఎక్కడున్నాడు? షూషా అనే కోటలో ఉన్నాడు. బట్ వాస్తవంగా తన బ్యాక్గ్రౌండ్ ఏంటి? బానిస. ఎస్తేరు అదే కోటలో ఒకప్పుడు ఉంది. తన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? బానిస. వీళ్ళందరూ బానిసలే. కానీ యథార్థంగా జీవించటం వల్ల, ఆత్మీయతను కాపాడుకోవడం వల్ల బానిసగా ఉన్న ఎస్తేరేమో రాణిగా అవతరించింది. బానిసగా ఉన్నటువంటి నెహెమ్యా ఏమో రాజు దగ్గర బహు నమ్మకమైనటువంటి ఉద్యోగాన్ని పొందుకున్నాడు. కాబట్టి తనకు ఏ లోటు లేదు. ఒకప్పుడు మేము బానిసలమే, ఇప్పటికీ నా వాళ్ళందరూ బానిసలే, కానీ నేను మాత్రం దేవుని మహాకృపను బట్టి రాజు దగ్గర ఉద్యోగం చేసేటటువంటి బాధ్యతను కలిగి ఉన్నాను. ఏ డోకా లేదు, ఉన్నత స్థితి, ఏ బాధ లేదు. కాబట్టి మునుపెన్నడూ కూడా నెహెమ్యా రాజు దగ్గర విచారంగా కనిపించలేదు. కారణం ఏమిటంటే ఏ లోటు లేదు కాబట్టి. సహోదరి సహోదరులు, మన జీవితాల్లో కూడా ఏ లోటు లేనటువంటి సమయం కలిగి ఉంటాం. ఈరోజు మనలో కొంతమందికి కష్టాలు తీరిపోయి, ఆర్థిక ఇబ్బందులు తీరిపోయి, అనారోగ్య సమస్య నుంచి బయటపడి ఎంతో కొంత మనం సెటిల్ అయి ఉంటాం. ఆర్థికంగా సెటిల్ అయ్యాం, ఆరోగ్యపరంగా సెటిల్ అయ్యాం. ఈరోజు పెద్దగా సమస్యలు లేవు, ఆటే సమస్యలు రావటం లేదు. కాబట్టి మన జీవితం బాగుంది, ఏడవాల్సిన అవసరం లేదు, ఎవరినో చేచాచి అడగాల్సిన పరిస్థితి లేదు, బాగున్నాం, మంచిది. ఈరోజు నువ్వు బాగున్నావా? అయితే ఆ స్థితి దేవుడు నీకు తన మహాకృపతోనే అనుగ్రహించాడు. బాగున్నాడు, సంతోషంగా ఉన్నాడు, చక్కగా ఉద్యోగం చేసుకుంటాడు, ఏ లోటు లేదు. అటువంటి సమయంలో నెహెమ్యా ఏడవడం మొదలుపెట్టాడు, కన్నీరు కార్చడం మొదలుపెట్టాడు, ఉపవాసాలు ఉండడం మొదలుపెట్టాడు. దేనికోసం చెప్పండి? దేనికోసం? తన ప్రజల కోసం. ఎవరా ప్రజలు? దేవుని ప్రజలు. ఏమైంది వాళ్లకు? దేవుడు వారికి అవకాశం ఇచ్చాడు తిరిగి వెళ్ళడానికి. అలా తిరిగి వెళ్ళడానికి అవకాశం ఇచ్చినప్పుడు తిరిగి వెళ్ళారు. కానీ అక్కడ పరిస్థితులు ఏమీ బాలేదు, అక్కడ స్థితిగతులు ఏమీ బాలేదు. మనం ప్రార్థనలు చేస్తున్నాం, కానీ ఎలా చేస్తున్నాం? మన జీవితాల్లో మనం ఇతరులతో మాట్లాడుతున్నాం, కానీ ఎలా మాట్లాడుతున్నాం? మీరు మాట్లాడే మాటలు సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలే కానీ కొత్త సమస్యలు తెచ్చుకునే విధంగా ఉండకూడదు. మనలో చాలామంది మాట్లాడితే సమస్యలు పెరిగిపోతాయి, కొంతమంది మాట్లాడితే సమస్యలు తరిగిపోతాయి. నెహెమ్యా మాట్లాడితే సమస్యలు తరుగుతాయి. ఎందుకంటే తను వివేకముతో కూడిన ఆత్మీయుడు కాబట్టి. ఈరోజు నీ జీవితంలో ఏదైనా అసాధ్యంగా కనిపిస్తుందా?
అది నా వల్ల కాదు అనిపిస్తుందా? అయితే మనం ప్రభువుకు ప్రార్థన చేద్దాం. దాన్ని అసాధ్యంగా కనిపించే దాన్ని దేవుడు ఏం చేస్తాడు? సాధ్యపరుస్తాడు. రండి కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో కనిపిస్తున్న అసాధ్యాన్ని సాధ్యపరచు నాయన. అయోగ్యుడైన నన్ను వాడుకొని అసాధ్యముగా కనిపిస్తున్న దానిని సాధ్యపరచయ్యా. అప్పుడే కదా నా విశ్వాసము దృఢపడేది, అప్పుడే కదా నా సాక్ష్యము బలపడేది, అప్పుడే కదా ప్రజలు నన్ను నమ్మేది. అయ్యా, నా జీవితంలో అసాధ్యాలు చాలా ఉన్నాయి, అయినా సాధ్యపరచయ్యా. గతాన్ని చూస్తే భయం వేస్తుందయ్యా, చుట్టూ చూస్తే భయం వేస్తుందయ్యా, నాయనా ఇది నా వల్ల కాదు అనిపిస్తుందయ్యా, నా జీవితంలో జరగదు అనిపిస్తుందయ్యా, నా కుటుంబంలో ఇది సాధ్యం కాదు అనిపిస్తుందయ్యా, ఏది ఈరోజు అసాధ్యం అనిపిస్తుందో తండ్రి, నీ మహా కనికరము ద్వారా, కృప ద్వారా, అదృశ్య హస్త బలము ద్వారా అయ్యా సాధ్యపరుచయ్యా, సాధ్యపరుచయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.